హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు దేవుడికి కోరుకుంటున్నాను. మొక్కజొన్నలు ఏంటి మాలతి ఆంటీ మొక్కజొన్నలు తీసుకొచ్చింది, కాలుస్తుందే ఉడకబెడుతుందే అని మీరు అనుకుంటున్నారు కదా. నేను కాల్చను, ఉడకబెట్టను. దీంతో మంచి కర్రీ తయారు చేస్తాను. ఎలా తయారు చేస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. చాలామంది కాముట్లు వండుకుంటారండి ఎక్కువను ఇది కర్రీ. మొక్కజొన్నతో చాలా బాగుంటుంది. స్వీటు మొక్కజొన్న అండి, నాటుది కాదు, అంటే గట్టిది ఉంటుంది కదా అది కాదు, చాలా బాగుంటుంది ఇది. దీంతో మనము కర్రీ చేసుకుందాం, సూపర్ కంటే ఉంటుంది. ఓకేనండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మాలతి అంటే మొక్కజొన్నతో కర్రీ చేస్తుంది, ఎలా చేస్తుందని చూడండి. ఓకేనండి. జ్యూస్ అండి, ఇది జ్యూస్ తా చేశాను. ఇదిగోండి, ఏంటంటే తర్బూజు జ్యూస్. పాలు ఉన్నాయి, ప్యాకెట్ ఒక ప్యాకెట్ పాలు అయిపోయి అంటే రెండు ప్యాకెట్లు మరబెట్టాను, ఇంకో ప్యాకెట్ తెచ్చాను, ఇక్కడ పెట్టాను. ఇలా రండి, ఇదిగోండి మొక్కజొన్న, ఇదిగోండి తర్బూజ్ అండి. నేను ఐస్ వేయను, జ్యూసు అలా వాటర్ వేయకుండా అలాగా మిక్సీలో వేసుకున్నాను. ఇది పాలు ప్యాకెట్ అండి. ఒక్క నిమిషం టైం అయింది ఏమనుకోకండి, నాకు ఫోన్ వచ్చిందండి, సైలెంట్లో పెట్టాను, చూసుకోలేదు. నేను వీడియోలో ఉన్నాను, వీడియోలో ఉన్నాను కదా అని చెప్పేసి మళ్ళీ కట్ చేసి మళ్ళీ చేశానండి. జ్యూస్ తాగేసి అప్పుడు నేను ఎలా కర్రీ చేస్తాను ఏంటండి, ఏంటి ఫోన్ అంటే ఏంటి మాలతి ఆంటీ గారు అంటారా? నా ఫ్రెండ్ ఫోన్ చేసింది, వైజాగేనండి. వైజాగ్ ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు, ఒక రెండు మూడు లైన్లో ఉన్నారు, ఫోన్ చేశారు. ఏంటంటే నేను ఇంచుమించు కనీసం ఒక ట్వంటీ ఫైవ్ దగ్గర దగ్గర ట్వంటీ ఎయిట్ రోజులైంది నేను ఫోన్లు ఎవరికి చేయలేదండి, ఎవరికి చేయట్లేదు. ఎందుకంటే అంత బిజీ అయిపోయాను నేను, చాలా బిజీగా ఉన్నాను. ఇంట్లో పనులు, మా యాప్లు, ఈ వేళ నుంచి మళ్ళీ ఒంటిపొట్టి స్కూళ్ళు అండి. ఈ వేళ నుంచో రేపటి నుంచో ఒంటిపొట్టి స్కూళ్ళు, చాలా బిజీ అయిపోయాను. అందరూ నాకు ఒంట్లో బాగోట్లేదండి. వీడియోలు అప్పుడప్పుడు చేసుకుని నేను వదులుతున్నాను, అంతేగాని నేను డైలీ కూడా వీడియో కూడా తీయట్లేదు, బాగలేదు. తర్వాత పెళ్ళిళ్ళకి తిరుగుతున్నానండి మా ఊర్లో, మ్యారేజ్లకి, మా తమ్ముడు గారి పిల్లలకి, చాలామంది పెళ్ళిళ్ళు నేను తిరుగుతున్నానండి. అందుకే ఎవరికి ఫోన్, మా పాపకే ఫోన్ చేయలేదండి, పెద్ద అమ్మాయికి, మా అమ్మాయికి నేను ఫోన్ చేయలేదు. అంటే అర్థం చేసుకోండి, ఎవరు ఫోన్ చేయ ఎందుకు ఆంటీ ఫోన్ చేయలేదు అని. ఆవిడకి ఇద్దరు పాపలే, ఒక పాప రెండు సంవత్సరాలు ఇప్పుడు చిన్న పాప, ఒక సంవత్సరం, ఒక పాపకేమి ఐదు సంవత్సరాలు, ఇద్దరు బేబీలే. కానీ మీకు ఇంకోటి తెలుసా, ఏటి మాలతి ఆంటీ చిన్నపిల్లల మీకు ఫ్రెండ్ అని అంటే, మనసు మనసును చూడాలండి, మనిషిని కాదు. గుణం చూడాలండి, వెనకాల ఆస్తిని కాదు, వెనకాల ఆస్తిని కాదు, గుణం చూడాలి. వయసుకి ఫ్రెండ్షిప్కి సంబంధం లేదు. ఫ్రెండ్షిప్ అనేది వయసు కాదండి, మన మనసు అంతే కదండి. అలాగా నాతో ఉండే వాళ్ళందరూ నాకన్నా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, నా వయసు వాళ్ళు ఉన్నారు, నాకన్నా చిన్న వయసు వాళ్ళు ఉన్నారు. నేను ఎవరినైనా అభిమానిస్తానండి, అలాగేముండదు. ఎవరితోనైనా ఒక తల్లి బిడ్డగానే ప్రేమిస్తాను, ఒక అక్కచెల్లెలుగానే ప్రేమిస్తాను, నాకున్నది నాకు సిస్టర్గానే ప్రేమిస్తాను, నాకు అలా ఉండదు. నా కానీ కొంతమంది ఏంటంటే ఫ్రెండ్షిప్కి ఏంటంటే చూస్తారు, వయసులు చూస్తారు, వయసులు చూస్తారు అంటే వాళ్ళు అనుకుంటారు నేను అందగత్తెను, నేను బందగత్తెను, నా వయసు ఎంత అని. వయసులు కాదండి, గుణం చూసుకోవాలి మెయిన్, అవన్నీ కాదు. తర్వాత ఫ్రెండ్షిప్ దగ్గర అపార్థం ఉండకూడదు, ఎవరు కూడా అపార్థం చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు అంటే ఫ్రెండ్షిప్ అంటే ఒక తల్లితో సమానం, ఒక అక్క చెల్లెలతో సమానం, ఒక సిస్టర్తో సమానం, ఎప్పుడు ఒక వదినతో సమానం. ఫ్రెండ్షిప్ అనేది ఎప్పుడు కూడా అపార్థం చేసుకోకూడదు. ఏముంది, వాళ్ళు ఫోన్ చేయలేదు మనం ఫోన్ చేయొచ్చు కదా అందులోనే ఫ్రెండ్షిప్ ఉంది. ఇప్పుడు నేను ఎన్ని రోజులు ట్వంటీ డేస్ అవతలే ఫోన్ చేయలేదు, నా బిజీలో ఉన్నాను. ఎంతమంది ఫోన్ చేస్తున్నారు తెలిసిన వాళ్ళే ఫోన్ చేయొచ్చు కదా. ఇంట్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందిగా ఉంటే నేను అన్ని ఎంత బిజీగా ఉంటాను, వీడియోలు ఉంటాను, ఇంట్లో పిల్లలు చూస్తాను, ఇంట్లో మావారు చూస్తాను, చుట్టాలు బంధువులు పెళ్ళిళ్ళు కష్టం సుఖం పార్టీలు ఒకటి కాదు, నాకు ఒకటి కాదు, డ్వాక్రాలు ఒకటి కాదు, మరి నేను ఎంత బిజీగా ఉంటాను. అందుకు అమ్మాయి ఇప్పుడే కాదు, వరలక్ష్మి అండి అమ్మాయి పేరు. చా ఎప్పుడైనా వీడియోకి నేను తీసుకొస్తాను, తనకు చూపిస్తాను మీకు. పాపం చాలా ఇదయ్యింది, నేను ఎప్పటి నుంచో చేస్తాను చేస్తాను అంటుందంట, కానీ అమ్మాయి ఏంటంటే నేను బిజీలో ఉంటాను కదా ఏమనుకుంటాను అని చెప్పేసి ఫోన్ చేయలేదు. ఇప్పుడు చేసిందండి ఫోను. పాపం ఇప్పుడు కూడా వీడియో ఎలా స్టార్ట్ చేశాను ఫోను, మీకు గుడ్ మార్నింగ్ చేస్తున్నాను ఫోను, పాపం కట్ చేసి మళ్ళీ వెళ్ళి మాట్లాడేసి మళ్ళీ అది డిలీట్ చేసి మళ్ళీ మీకు గుడ్ మార్నింగ్ చెప్పాను. అలాగా ఏం చేస్తామండి, ఆ బిజీ అలాగ ఉంటుంది అనమాట నన్ను. అందుకు నా ఫ్రెండ్స్ ఎవరు కూడా అపార్థం చేసుకోకండి. అపార్థం చేసుకుంటే ఫ్రెండ్షిప్ అనేది వెళ్ళదండి. వాళ్ళు ఫోన్ చేయలేదు మనమైనా ఫోన్ చేయాలా, వాళ్ళు ఎంత బిజీ, మనమే మనకే ఇలాగున్నామంటే వాళ్ళు ఎంత బిజీ అనేది అర్థం చేసుకునే వాళ్ళు జీవితాంతకాలం ఫ్రెండ్షిప్ అండి. ఏ ఏ ఆంటీ అయినా, ఏ అమ్మాయి అయినా, ఏ అక్క అయినా, ఏ చెల్లి అయినా. చిన్న దీనికి ఫీల్ అయిపోయి చిన్నదానికి ఏదో మాట్లాడేసుకుంటే అది ఫ్రెండ్షిప్ అనరు, అదేంటంటే ఈగో అంటారు. ఈగో ఈగో ఉండకూడదు ఫ్రెండ్షిప్ దగ్గర. ఫ్రెండ్ మా ఫ్యామిలీ ఫ్యామిలీలో కూడా ఈగో ఉండకూడదు. ఈగో ఉండకూడదని నేను ప్రతి ఒక్కరికి చెప్తాను. అది నా గురించి చెప్తాను, మీ గురించి ఎవరి గురించి కాదు. మీకు ఎవరికి నచ్చితే అలా చేసుకోండి. అంటే ఫ్రెండ్షిప్ విలువ అనేది కొంతమందికి తెలియదు, నేను చెప్తున్నాను.
అది వాళ్ళు చెప్ ఆవిడ చెప్పడం ఏంటి, నేను వినడం, నేను వినమని లేదు ఎవరికున్నా చెప్తాను. మీలాంటి వాళ్ళు తెలియపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు, మీకు తెలియవచ్చు, కానీ తెలియపోయిన అమ్మాయిలు బోల్డ్ మంది ఉంటారు. నేను అమ్మాయిలకి వీడియోలో చెప్తున్నాను, ఎవరు కూడా అపార్థం చేసుకోకండి. నాకంటూ బోల్డ్ మంది ఫ్రెండ్లు ఉన్నారు, విపరీతంగా ఉన్నారు. మనం ఒక్కరికనే అనుకోకూడదు ఎప్పుడూను. అందరి కోసం నేను మాట్లాడతాను వీడియోలోన. మీరు ఫ్రెండ్షిప్కి విలువ ఇవ్వండి, గౌరవం ఇవ్వండి, వెనకాల ఆస్తులు చూడకండి, అందాన్ని చూడకండి, వయసులు చూడకండి. మనకు ఫ్రెండ్ ఒకటి ఉన్నదంటే ఎప్పటికైనా మనకు మన ఇంట్లో ప్రాబ్లం అయినా ఫ్రెండే మనకి ఏదైనా ప్రాబ్లం అంటే అన్ని భోజనాలు గిన్నెలు పెట్టిరండి, ఇంట్లో వాళ్ళే పెడతారు. నాలుగు మాట్లాడినా నాలుగు తిట్టినా మన భర్త మన బిడ్డలు చూస్తారు, అంతేగాని బయట వాళ్ళు ఎవరు పెట్టరు. కానీ గబుక్కున వాళ్ళు ఉండకపోయినప్పుడు హాస్పిటల్కైనా తోడైనా నీడైనా కష్టమైనా సుఖమైనా మాట్లాడుకోవడానికి ఒక ఫ్రెండ్ ఉంటారు. అలాగని డైలీ మనం మాట్లాడుకున్నాం కాదు, డైలీ వాళ్ళ ఇంటికి మా మనం వెళ్ళాను కాదు, మన ఇంటికి వాళ్ళు వెళ్ళను రానని కాదు. ఒక ఫోన్ అంటూ భగవంతుడు పెట్టాడు, అది ఒక నిమిషం బాగున్నావా, గంటల కొద్ది కాదు బాగున్నావా అంత. అది కూడా నాకు అవ్వట్లేదు, అది కూడా అవ్వట్లేదు. చాలామంది నా కోసం తెలుసు అండి, అపార్థం చేసుకోరు. ఈవేళ ఇది అలాగా <laughs> జ్యూస్ తాగుతాను ఉండండి. నేను ఐస్ వేసుకోలేదండి, ఏమీ అనుకోకండి. మీకు కావాలంటే మీరు ఐస్ వేసుకోకండి. తరుబుజ్జు చాలా మంచిది, అందులో వాటర్ వేయకండి, చేసుకోండి. ఇది మాట్లాడేసాను ఎక్కువ కదా, నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా కర్రీ అనేది మీకు చూపిస్తాను, ఓకేనండి. అంటే ఫ్రెండ్షిప్ అనేది నిలబెట్టుకోవాలి అంటే అపార్థము ఉండకూడదు అని నేను అంటున్నాను. ఎవ్వరు మావనండి, నా ఇంటికాడ తెలుసండి అందరికీ మాలతి గారు చాలా బిజీగా ఉంటారని. పాపము నేను వెళ్ళిపోతుంటే కేకేస్తారు, మాలతి గారు మాలతి గారేనా చెప్పండి చెప్పండి అంటే, అయ్యో మేము ఫోన్ చేద్దాం అనుకున్నాం చేయలేకపోయానండి అంత బిజీగా మీరు. ఒకవేళ నేను ఖాళీ అయిపోతే వాళ్ళు ఎంత బిజీ అని నేనే ఫోన్లు చేసేస్తానండి, అలాంటి మనస్తత్వం నాది. అలాగా మీకోసం చెప్తాను, చాలామందికి చెప్తున్నానండి. నా ఫ్రెండ్స్ ఉన్నారు, మీ అందరు కూడా నన్ను అపార్థం చేసుకోకండి. నా బెస్ట్ ఫ్రెండ్లు కూడా ఉన్నారండి అమ్మాయిలు. నిజంగా నిజంగా అంటే మన నా మనసును చూసి వాళ్ళు అంటారు చాలామంది ఫ్రెండా అని అంటారు. అవును అని అంటే నేను అన్నా, వాళ్ళు అంటారు అవును నా ఫ్రెండ్, మా అంటే నా ఫ్రెండ్ అని అంటారు. వాళ్ళు అంటారు నిజంగా ఫ్రెండ్షిప్కి ఆవిడ చాలా విలువిస్తారు. అంత ఫ్రెండ్షిప్ అంటే ఏంటండి, మనమేం నేస్తాలు కట్టుకోక్కర్లేదండి. ఫ్రెండ్షిప్ అంటే ఒక తోడు, ఒక నీడ, ఒక అక్క చెల్లెలుగా ఉండాలి. అక్క చెల్లెలు వదిన అంటే అదే ఫ్రెండ్షిప్. మనకు అంతకన్నా ఇంకేం కావాలండి ఆనందం, అంతకన్నా ఇంకేమీ అవసరం లేదండి. కానీ ఒకటి ఫ్రెండ్షిప్కు మాత్రం మీరు చెప్తున్నాను, ఆస్తులు చూడకండి, అంతస్తులు చూడకండి, అందాన్ని చూడకండి.
గుణాన్ని చూడండి, గుణాన్ని. మరి ఇప్పుడు మన నేను ఇలాగున్నాను, నాతో ఫ్రెండ్షిప్ చేయాలంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే బిజీ పర్సెంట్ నేను, నా పనులేవో నా ఇదేదో బిజీ పర్సెంట్. మనం మా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుంటారు, వాళ్ళు ఎలాగుంటారో అవతల వాళ్ళు కూడా అలాగ ఉండాలి అని. మరి అలాంటి వాళ్ళని చేసుకుంటే దాన్ని నేనేం చేయలేను, నేనేం చేయలేను నిజంగా. నేను నాతో ఫ్రెండ్షిప్ అనేది ఏం కాదు, కానీ నాతో అందరూ బాగుంటారు, కానీ వాళ్ళతో నేను ఎక్కువగా ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు, తిరగడానికి అవ్వదు. ఎందుకంటావా నేను నా పరిస్థితి అటు. నాకు ఒక మనవరాలు పెట్టాడు బా దేవుడు. మరి ఆ పిల్ల అమ్మాయికి మా ఇంటికి మా అబ్బాయి మంచి ఇల్లు కట్టించాడు. అక్కడికి కూడా వెళ్ళి పది రోజులు నేను ఉన్నాను కావదు. ఎందుకంటే స్కూలు ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళ మమ్మీ ఉన్నదనుకో, వాళ్ళ మమ్మీ చూసుకుంటుంది, ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళ మమ్మీ ఇక్కడ లేదు కదా, బెంగళూరులో ఉంది, ఏం చేయమంటారు? అక్కడ అక్కడ డ్యూటీ వాళ్ళు, అక్కడ డ్యూటీ అయినప్పుడు మనం ఏం చేయలేం కదా. అది ఇప్పుడు కాదండి, అది మొదటి నుంచి. మామూలు జాబ్ ఏదైతే వదిలేసినేమో ఆ సాఫ్ట్వేర్ కాబట్టి మరి తప్పదు, వెళ్ళాలి. లేకపోతే మా మా వాళ్ళ ఆయనకి ఇష్టం, వాళ్ళు చేసుకుంటున్నారు, మనకేం మనకి మనం చెయ్యమనలేదు, మనం చెయ్యమనం కూడాను, హ్యాపీగా ఇంట్లో ఉంటే చాలు అనుకుంటాం. అలా వంటిది నా మాట ఇలా ఉంటుంది, కానీ నా మనసు చాలా మంచిదండి. అమ్మాయిలేటి, ఆంటీలేటి, వదినలేటి నాతో చాలా బాగా. ఏదైనా నేను ముఖం చూటి మాట్లాడతానండి, వెనకాల ఒక మాట ముందు ఒక మాట ఆడను. ఏదైనా కొద్దిగా బిజీగా ఉన్నాను. ఇవన్నీ నేను వీడియోలు వదులుతున్న వల్ల ఇప్పుడు కావాలని చెప్పాను కదా, చాలా ఇంకా చాలా ఉన్నాయి వీడియోలు. ఈ వీడియో మాత్రం ఇప్పుడు చేసి వదులుతున్నాను ఫ్రెండ్షిప్ కోసం అనేది. కొన్ని వీడియోలలో వదిలిన ఇంకొక ఎనిమిది తొమ్మిది వీడియోలు ఉన్నాయి. ఈ వీడియో మాత్రం వదులుతానండి, రేపు వదులుతాను గ్యారెంటీగా. ఎనిమిది తొమ్మిది వీడియోలు ఉన్నాయి. రేపు ఇది వదిలేసి ఎల్లుండి నుంచి అవి వదులుతాను వంటల వీడియోలు. ఓకేనండి, బాయ్.